Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతగానో ఇష్టంగా తినే simple and tasty milk pudding recipe చూపిస్తున్నాను. సమ్మర్లో పిల్లలు ఎక్కువగా ఐస్ క్రీమ్స్ అడుగుతారు. సేమ్ ఐస్ క్రీమ్ టేస్ట్తో ఉండే ఈ 3 ఇంగ్రీడియంట్ Milkpudding చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లో కార్న్ఫ్లవర్ ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్ అన్నాను కదా, అందులో ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కార్న్ఫ్లవర్. ఇలా ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లవర్ తీసేసుకోవాలి. నేను ఇక్కడ చూపించే మెజర్మెంట్స్కి ఇక్కడ 5 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. నెక్స్ట్ ఈ కార్న్ఫ్లవర్లో పాలు పోసుకోవాలి. ఇక్కడ కాచి చల్లార్చిన పాలు ఏమీ అవసరం లేదు, డైరెక్ట్ పచ్చి పాలు కూడా వేసేసుకోవచ్చు. ఇలా పాలు పోసుకున్న తర్వాత కార్న్ఫ్లవర్లో ఉండలు కానీ లంప్స్ కానీ ఏమీ లేకుండా కార్న్ఫ్లవర్ మొత్తం కూడా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. లంప్స్ అస్సలు ఉండకూడదు. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో నేను ఇక్కడ అర లీటర్ పాలతో ఈ స్వీట్ రెసిపీ Milkpudding చూపిస్తున్నాను. అర లీటర్ పాలలో కొన్ని పాలు మనం కార్న్ఫ్లవర్ మిక్స్ చేయడానికి యూజ్ చేసాం కాబట్టి మిగతా పాలు మొత్తం కూడా కడాయిలో పోసేసుకోవాలి. ఇలా పాలు పోసుకున్న తర్వాత పొంగు రానివ్వాలి. మనం ఇక్కడ పచ్చి పాలు యూజ్ చేసాం కాబట్టి ఈ పాలు చక్కగా కాగేంత వరకు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా 1 లేదా 2 పొంగులు వచ్చేంత వరకు ఈ పాలని కాచుకోవాలి. వన్స్ ఇలా పాలు పొంగగానే ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ స్లరీని వేసేసుకోవాలి. ఒక హ్యాండ్తో కార్న్ఫ్లవర్ వేసుకుంటూ ఇంకో చేయితో మనం ఈ మిక్చర్ని కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. లేదంటే ఇక్కడ ఉండలు కట్టేస్తుంది. అస్సలు ఉండలు కట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. కార్న్ఫ్లవర్ వేయగానే మనకు పాల కన్సిస్టెన్సీ కూడా థిక్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ ఇందులో ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ 2 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసాను. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ వేసుకోలేకపోతే ఇలాచీ పౌడర్ అయినా వేసేసుకోవచ్చు. ఐదర్ ఇలాచీ పౌడర్ లేదా వెనీలా ఎసెన్స్ ఏదైనా పర్వాలేదు. కంటిన్యూస్గా మిక్స్ చేస్తుంటే మనకు కన్సిస్టెన్సీ చూడండి, ఇక్కడ మిక్స్ కాస్త కార్న్ఫ్లవర్ మిక్చర్ వేయగానే మనకు థిక్గా అయిపోతుంది ఈ కన్సిస్టెన్సీ. చూడండి, ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ స్టేజ్లో మధ్య మధ్యలో బౌల్కి సైడ్స్కి ఏమీ అంటకుండా చుట్టూ క్లీన్ చేసుకుంటూ దగ్గరగా ఉడికించుకోవాలి. ఇలా బబుల్స్ వస్తున్న స్టేజ్లో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. కలుపుతూ ఒక 2 to 3 minutes కలుపుతూ ఉడికించుకున్నారనుకోండి, మనకు కార్న్ఫ్లవర్ మిక్చర్ అంతా కూడా దగ్గరగా అయిపోతుంది. నేను ఇక్కడ కన్సిస్టెన్సీ చూపించాను చూడండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు స్వీట్నెస్ కోసం బెల్లం వేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో షుగర్ అయినా వేసుకోవచ్చు, కానీ హెల్తీగా ఇక్కడ బెల్లం వేశాను. బెల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని లేదా తురుముకొని ఇందులో వేసుకోవాలి. ఆ క్లిప్ ఇక్కడ మిస్ అయింది. ఇక ఇప్పుడు మనం ఏ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తామో ఆ బౌల్లోకి కాస్త నెయ్యి అప్లై చేసేసుకోవాలి. చుట్టూ ఎడ్జెస్కి అదేవిధంగా సెంటర్లో కూడా మొత్తం నెయ్యి అప్లై చేసేసుకోవాలి.
ఇలా కార్న్ఫ్లవర్ మిక్చర్ మనం మొత్తం ప్రిపేర్ చేసే ఈ Milkpudding కాస్త దగ్గర పడింది చూడండి. బెల్లం కూడా వేసాం కాబట్టి ఎటువంటి ఫుడ్ కలర్ వేయకుండానే మంచి న్యాచురల్ కలర్ వస్తుందన్నమాట. ఇలా దగ్గర పడగానే ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇక ఈ Milkpudding మిక్చర్ మొత్తం కూడా మనం నెయ్యి రాసి పెట్టుకున్న ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రేని ట్యాప్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల బబుల్స్ ఏమీ లేకుండా సెట్ అయిపోతుంది. 2 అవర్స్ అలా రెస్ట్ ఇచ్చేసి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత చుట్టూ ఇలా ఎడ్జెస్ నైఫ్తో కట్ చేసేసుకోవాలి. ఇక ఏదైనా ఒక ప్లేట్ని పెట్టేసి ఈ ట్రేని రివర్స్లో చేసేసుకుంటే మనకు ఈజీగా డీమోల్డ్ అయిపోతుంది. ఆల్రెడీ మనం నెయ్యి అప్లై చేసాం కాబట్టి త్వరగానే డీమోల్డ్ అయిపోతుంది. ఇక ఫైనల్గా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ నేను ఇక్కడ చిన్న పీసెస్గా కట్ చేసుకున్న బాదం ఇంకా జీడిపప్పు వేశాను. అంతేనండి, ఫైనల్గా ఈ cool cool milkpudding serve చేసుకోవడమే. ఈ సమ్మర్లో పిల్లలకి బయట నుంచి తెచ్చే ఐస్ క్రీమ్స్ కాకుండా ఇంట్లోనే ఈ సింపుల్ 3 ఇంగ్రీడియంట్ Milkpudding చేసి పెట్టారనుకోండి, సేమ్ కుల్ఫీ టేస్ట్లో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా సింపుల్ రెసిపీ. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.